ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ పండుగ వాతావరణంలో కొనసాగుతోంది. గోపాలపురం నియోజకవర్గం ద్వారకా తిరుమల మండలం ఎం నాగులపల్లి గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం ఎన్టీఆర్ పెన్షన్ పంపిణీ కార్యక్రమం మాజీ సర్పంచ్ తూంపాటి సుధీర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సుధీర్ మాట్లాడుతూ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను పూర్తి చేయడంలో భాగంగా కార్యక్రమంలో వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు ప్రతి నెల ఒకటవ తేదీన ఉదయం ఆరు గంటల నుంచి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగిందని అన్నారు. వృద్ధులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పెన్షన్లు సచివాలయం సిబ్బంది ద్వారా ఇంటికి వెళ్లి పెన్షన్ పంపిణీ కార్యక్రమాలు చేపడుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పార్టీ అధ్యక్షుడు యలమర్తి రాంపండు, నాయకులు నందమూరి త్రినాథ్, చాట్ల వీర్రాజు, గోవాడ రాంబాబు, శీలబోయిన వెంకటేశ్వరరావు, నంగెడ్ల ధర్మరాజు తదితరులు పాల్గొన్నారు.
పేరు తోంపాటి సుధీర్, మాజీ సర్పంచ్, యమనాగులపల్లి గ్రామం, ద్వారకా తిరుమల మండలం యమనాగులపల్లి గ్రామం. ఈరోజు ఒకటో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు ఇవ్వటం జరుగుతుంది. ఎన్నికల అమల్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ పెంచి ఒకేసారి నాలుగు వేల రూపాయలు చేయటం జరిగింది. గత మూడు నెలలు సంబంధించిన వెయ్యి రూపాయలు మూడు వేలతో కలిపి ఏడు వేల రూపాయలు గ్రామస్తులందరికీ అందజేయటం జరుగుతుంది. సుమారు మా గ్రామంలో ఏడు వందల ఇరవై తొమ్మిది పెన్షన్లు ఈరోజు ఇవ్వటం జరుగుతుంది. గ్రామస్తులు ప్రజలు అందరూ కూడా చాలా ఆనందంగా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఒకేసారి నాలుగు వేల రూపాయలు ఇవ్వటం అంటే నాలుగు వేల రూపాయలు ఇవ్వటం అంటే అది చిన్న విషయం కాదు. గ్రామస్తులందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గ్రామ ప్రజల తరపున చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా మా గోపాలపురం శాసనసభ్యులు వెంకటరాజు గారు సుమారు నలభై గ్రామాలు ఈరోజు సందర్శించడం జరుగుతుంది. ఆయన ఈవినింగ్ ఆరు గంటల వరకు కూడా ప్రతి గ్రామం సందర్శించి ప్రతి ఒక్కళ్ళకి టెక్నికల్గా ఏదైనా సమస్య వచ్చినా కానీ సూచనలు ఇచ్చుకుంటూ అందరికీ పెన్షన్ చేరువయ్యే విధంగా ఆయన ప్రత్యేకంగా కృషి చేయటం జరుగుతుంది. మా ఎమ్మెల్యే గారికి కూడా ప్రత్యేకంగా గ్రామస్తుల తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇప్పుడండి చంద్రబాబు నాయుడు గారు అండి నాలుగు వేలు పెంచారండి. మాకు ఒకసారి ఏడు వేలు ఇస్తున్నారండి. మాకు ఎంతో ఆనందంగా ఉందండి.
యమనాగులపల్లి గతంలో మూడు వేలు ఇచ్చారు, దగ్గర నాలుగు వేలు పెంచారు, ఏడు వేలు ఇచ్చారు. మాకు బాగా సంతోషంగా ఉంది చంద్రబాబు నాయుడు గారు.
ఈరోజు రాష్ట్ర మొత్తం మీద కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో ఇచ్చిన హామీలో భాగంగా పెన్షన్లు పెంచడం మొత్తం మా ఊరంతా పెన్షన్ల పండుగ జరుగుతుంది. ప్రతి వృద్ధులకి, వితంతులకి అందరికీ కూడా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి మూడు వేల రూపాయలే కాకోకుండా చంద్రబాబు నాయుడు గారి హామీ ప్రకారం పెంచిన వెయ్యి రూపాయలే కాకుండా మూడు నెలల ఎలక్షన్ నెలలో కూడా కోడ్ ఉన్నప్పుడు కూడా పెంచిన మూడు వేలు కలిపి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడంలో మా ఊరంతా మొత్తం అంతా కూడా పెన్షన్ల పండుగ వాతావరణం పొద్దున్న ఉదయం ఆరు గంటల నుంచి జరుగుతుంది.